సరే, ఇప్పుడేం చేయమంటావు?
ఇంకాసేపు ఆగుంటే వాడు మిమ్మల్ని చంపేసుండేవాడు. నా వాటా నాకిస్తే చాలు. నేను చూశాను కాబట్టి ఆ నిధి నాకు సొంతమే.
అయ్యా, మొత్తం అంతా బంగారం. రే, మీరేంటారా ఇక్కడ?
చివరిసారిగా అడుగుతున్నాను, గుడంలో ఏమీ మిగల్లేదు. ఎక్కడ దాచిపెట్టావో చెప్పు.
చిల్లర వెధవా, ఎవరి సొత్తును ఎవడ్రా సొంతం చేసుకునేది? నా శ్రమ, నా కష్టం సులువుగా దొబ్బేద్దామనుకుంటున్నావా?
నువ్వు కష్టపడి పంచ ఎవడో కష్టపడి తీసుకొచ్చాడు, నేను తీసుకుంటాను.
ఏదో ఆవేశంలో సాలమన్ని చంపేశాను. తన్ని చంపింది మేమేనని తెలిస్తే మా అందరినీ చంపేస్తారని బోస్తో పాటు సాలమన్ని కూడా పూడ్చిపెట్టాను. సాలమన్ బంగారం ఆకలి మాకు వెర్రెక్కించింది. మిగిలిన బంగారం కోసం సాలమన్ ఇంటికెళ్ళాను. కుటుంబంలో ప్రతి ఒక్కడిని నరికి చంపేశాను. ఊరిని సాలమన్ ఆత్మ గగ్గోలు పెట్టించింది. ఊరంతటిని గజగజ వణికించింది. చచ్చినా కాని మా మీద కోపం చల్లారలేదు. నా మనుషులు ఒక్కొక్కరుగా అతి దారుణం. అందుకని భయపడి ఊరు వదిలి పారిపోయాను. ఆ తర్వాత ఊరు పరిస్థితి తెలిసి 20 సంవత్సరాల తర్వాత తిరిగొచ్చాను. మీ తాత సాలమన్ స్థానాన్ని నేను తీసుకున్నాను. ఆలోచన కరెక్టే, కానీ దీని అంతటికి కారణం బోస్ కాదు, మీ తాతయ్య సాలమనే. సముద్రం సమాధి చేసేటప్పుడు ఊరిని తగలపెట్టిన సాలమన్ ఆత్మ మెర్లిన్ చేయిపడినా అనగలేదు. మీ నాన్న చార్జ్ వల్లే అణిగింది. అది తెలిసిన ఒకే ఒకటిని నేనే.
ఇక నేను తప్పించుకునే ఏకైక మార్గానివి నువ్వే. నీ ద్వారానే నేనెప్పుడు ఒడ్డుకి చేరాలి. అన్నీ వదిలేసి వెంటనే బోటుని ఒడ్డుకి తిప్పు. సాలమా, నీ మనవడు ప్రాణాలతో ఉండాలంటే నన్ను వదిలే. సాలమా, నీ మనవడు ప్రాణాలతో ఉండాలంటే నేను ప్రాణాలతో ఒడ్డుకి చేరాలి. లేదంటే నేను విన్ని ఇక్కడే,
లేదంటే
లేదంటే నిన్ను చంపిన ఇక్కడే వీడు గొంతు కోసి పారేస్తా.
నాకు తెలుసురా, ఏదో ఒకరోజు నువ్వు నన్ను వెతుక్కుంటూ వస్తావని.
అసలేం జరుగుతుంది ఇక్కడ?
ఈ సముద్రంలోకొచ్చేవాడికి బలం ఉన్నంత వరకు నేను ఆడుకుంటాను. బలాన్ని కోల్పోయి దయచూపమని అడిగినప్పుడు వాడు నాకు ఎరవుతాడు. ఇప్పుడు నీ స్నేహితుల పరిస్థితి కూడా అదేరా. ఎరైన నీ స్నేహితుల్ని సులువుగా నేను చంపగలను, కానీ చంపలేదు. ఎందుకో తెలుసా? నీకోసం నిధికి కాపలా కాసే భూతంలాగా ఈ సముద్రాన్ని ఏలుతున్నాను. ఈ సముద్రపు లోతుల్లో ఉన్న మొత్తం బంగారం నీదేరా.
నా రక్తంరా నువ్వు. నువ్వు పెద్దగా ఏం కోరుకుంటావురా? ఒక బోటు.
శవం డబ్బైనా సరే, దేవుడి డబ్బైనా సరే, ఊర్జనం పోగేసిన డబ్బైనా సరే, డబ్బు డబ్బే. నా లక్ష్యం ఏంటో నాకు బాగా తెలుసు. నాకంటూ సొంతంగా ఒక బోటు కొనుక్కోవాలి. అయితే నేను వీటితోనే బోటు కొనుక్కోవాలా?
బోటేంట్రా బోటు? తువత్తూరు మొత్తం నీదే. విషయం ఏంటంటే, నేను కాపాడిందంతా నీకు చేరడానికి వీళ్ళు కావాలి. ఈ బంగారాన్ని ముట్టుకుని తీసినవాడు చస్తాడు, తీసుకెళ్లిపోయేవాడు బతుకుతాడు. రారా, తీసుకో. ఈ బంగారాన్ని తీయడం నీ వల్లే అవుతుంది.
నేను మాత్రమే నిన్ను అంతం చేయగలను.
ఏయ్! నీ ఆశ కంటే నీ స్నేహితుల ప్రాణాలే ముఖ్యమట్రా. కింగు!
కింగు కింగ్ ఎక్కడ్రా?
ఎక్కడైనా కనిపించాడా?
కింగో!
కింగో! కింగో! కింగో!
కింగో! తిప్పురా! కింగు!
కింగు! కింగు! రే! ఏమైంది?
కింగు!
రా ప్రేమిక కోటి తీయన హారతి కన్నీరు తీరేటి ఆ కాలం వచ్చింది, మన ఊరు మారింది ఆ చేరనేదపైకి. ఏలే బాధే కనుమరుగైంది, ఏలే దూరంగా వెలుగుతూ
నిన్ను మెచ్చుకోవాల్సిందే, కానీ తలరాత ఇక్కడ జరిగిందంతా ఇక్కడే పాతి పెట్టాలి, వేరే దారి లేదు. నన్ను క్షమించండి బోస్ గారు. ఇన్నాళ్ళు జనం నిజమని నమ్ముతున్న ఆ కట్టుకథని అలాగే వదిలేద్దాం. నీతో పాటు నీ బాధ్యత నేను తీసుకుంటాను. ఈ ఊరిని నువ్వు కోరుకున్నట్టే మారుస్తాను.
ఇది పట్టుకోన్నా, స్వీడన్ దేశం వాళ్ళది. అడ్వాన్స్డ్ GPS మాత్రం కాదు, ఎకో కనెక్ట్ ఉండడం వల్ల చేపలు వెళ్లి దారి కూడా చూపిస్తుంది.
మన ఊరు మారింది చేరని ఎదపైకి.
ఇది ఊరు వాళ్ళందరికీ. ఇదిగమ్మా,
అన్ని మంచి రోజులేనత్తా.
నీకు ఉందా? తీసుకెళ్ళు.
ఏయ్యా, నీ కొడుకు పుట్టాడు. నీ పెళ్ళాన్ని బిడ్డని చూసుకో.
తొందరగా ఇంటికెళ్ళు.
ఏలే బాధే కనుమరుగైంది, ఏలే దూరంగా వెలుగుతూ మెరిసింది. పొద్దు మారే పని మారే మనం మారే. రా ప్రేమిక నాతోటి తీయనా హారతి, తీయనా హారతి, తీయనా.